వస్తున్నారా, దండయాత్రలకు వస్తున్నారా, పరామర్శలకు వస్తున్నారా, ప్రాణాలు తీసుకోవటానికి వస్తున్నారా? ఇవాళ గతంలో మీ పల్నాడు పర్యటనలో చాలా స్పష్టంగా తాడేపల్లి ప్యాలెస్కి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే సింగయ్య, మీ పార్టీ కార్యకర్త సింగయ్య జగన్మోహన్ రెడ్డి వాహనం టైర్ కింద పడి చనిపోయింది. చాలా స్పష్టంగా మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, మీ పార్టీ కార్యకర్తల సెల్ ఫోన్లో కూడా వచ్చింది. అక్కడ తోలే డ్రైవర్ ఫ్రంట్ సీట్లో మీరే ఉన్నారు. సింగయ్య మరణం తర్వాత అయినా అక్కడికక్కడ ఆ ప్రయాణాన్ని ఆపి, మీ ఊరేగింపు ఆపి, మీ దండయాత్రను ఆపి సింగయ్యని కాపాడే ప్రయత్నం చేయటం కానీ, సింగయ్యని హాస్పిటల్ తీసుకెళ్లే ప్రయత్నం చేయటం కానీ, కనీసం ఆ పర్యటనలో ప్రెస్ మీట్లో కూడా సింగయ్య మరణానికి విచారం వ్యక్తం చేయటం కానీ, ఇట్లా కారు కింద మనిషి పడ్డాడని కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ఆ రోజు ప్రకటన చేయలేదు. కనీసం ఆ మానవత్వం కూడా లేదు. ఆ అంటే Jaganmohan Reddy attitude, criminal activities కానీ యాటిట్యూడ్ కానీ ఇవాళ అద్దం పట్టేట్టు ఆ రోజు జరిగిన సింగయ్య మరణం మీ కారు కిందే జరిగింది. అది తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత సింగయ్య కుటుంబాన్ని ఇంటికి పిలిపించి మళ్ళీ అంబులెన్స్లో జరిగింది, వన్ నాట్ ఎయిట్లో జరిగిందని ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా అటువంటి నింద వన్ నాట్ ఎయిట్ మీద ఇలా. మళ్ళీ మీరు సింగయ్య కుటుంబాన్ని మీ ప్యాలెస్ పిలిపించి కనీసం వాళ్ళ ఇంటికెళ్ళి పరామర్శ చేయకుండా మళ్ళీ మీరు ఆ రోజు ఆరోపణ చేశారు, వన్ నాట్ ఎయిట్లోనే చంపించే కార్యక్రమం చేశారని ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు. ఇవాళ మధ్యాహ్నం దగ్గర దగ్గర రెండు గంటలు ఆ ప్రాంతాల్లో ఇద్దరు కార్యకర్తలు రాంబాబు, భార్గవ్ అంబులెన్స్ వెళ్ళలేక ఒకళ్ళు, ఆ ఒత్తిడిలో మీరు రాకముందే మీ ఎజెండా తప్ప ఏది తిరుమల లడ్డూలో మీరు చేసిన మహాపాపం ఇవాళ మీతో ఈ తప్పులు చేపిస్తా ఉంది. మనిషి అనేవాడు, నాయకుడు అనేవాడు, కార్యకర్త ప్రాణం కళ్ళ ముందు జరిగిందని తెలిస్తే ఇమ్మీడియట్గా ఆ పర్యటన అక్కడ ఆపుకుంటారు. ఆ వ్యక్తి ప్రాణాన్ని కాపాడటానికి సర్వశక్తులు కూడా ఒడ్డి ఆ మనిషిని బతికించే కార్యక్రమం చేస్తాం. పర్యటనలో ఇమీడియట్గా జరిగే సంఘటనలు ఎవరు ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, ఎవరైనా సరే జరిగే కార్యక్రమం అది. కానీ ఇవాళ మీరు గంటలు గంటలు తరబడి తెలుగు ఛానల్స్లో, ఇంగ్లీష్ ఛానల్స్లో మీ డబ్బా కొట్టుకోవడం సరిపోయింది. మీ బాబా ఏమో ఢిల్లీలో కల్తీ జరిగిందని చెప్తా ఉన్నాడు, నువ్వు వచ్చి కూడా కల్తీ జరగట్లేదని చెప్తున్నావు జగన్ రెడ్డి. ఇవాళ చాలా క్లియర్గా తిరుమల లడ్డూ ప్రసాదంలో మీరు చేసిన పాపాలు ఆ సెగ తగులుతూ ఉంది. మీరు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కళ్ళ ముందే కనపడతా ఉంది. మీ పర్యటనలో నిండు ప్రాణాలు, రెండు ప్రాణాలు పోయాయి. ఇవాళ కనీసం మీ ప్రెస్ మీట్లో పశ్చాత్తాపడ్డారా? సంతాపం ప్రకటించారా? జరిగిన దురదృష్టం అనే ఒక మాట మీ నోట్లోంచి వచ్చిందా? కనీసం మీ కార్యకర్తల కుటుంబాలకి సంతాపం ప్రకటించారా? కనీసం వాళ్ళని కాపాడాలనే ప్రయత్నం చేశారా? జరిగిన దురదృష్టకర సంఘటనని కనీసం చెప్పే ప్రయత్నం చేశారా అని నేను జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ పార్టీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అరాచకత్వమా అంటే ఎంతసేపటికి ఆ తిరుపతి లడ్డూలో మీరు చేసిన పాపాలు ఏమంటే టెండర్లో నిబంధనలు మార్చింది నీ బాబాయ్ సుబ్బారెడ్డి కదా. నీ బాబాయ్ సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే నాలుగు లక్షల లీటర్ల పాలని ప్రతిరోజు కొనుగోలు చేయాలనే నిబంధనలు ఎత్తేలేదా? మూడేళ్లు తప్పనిసరిగా డైరీ నిర్వహణ ఉంటా ఒక్కేడు తగ్గించింది మీ బాబాయ్ కదా. పన్నెండు టన్నులు వెన్న తీయాలంటే ఎనిమిది టన్నులు తీస్తే చాలని నిబంధన పెట్టింది మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కదా. అన్నవరం డైరీకి రెండు వందల యాభై కోట్లుంటే నూట యాభై కోట్లు చాలని కల్తీ నెయ్యితోనే, కల్తీ ఏదైతే స్వామివారి ప్రసాదాలు అన్న ప్రసాదాలు పెట్టిన మాట వాస్తవం కాదా అని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇంత దుర్మార్గం, ఇవాళ కూడా మన రాంబాబు ఇంటి దగ్గర అదే పని చేశారు. మళ్ళీ ఇవాళ జోగి రమేష్ ఇంటి దగ్గర కూడా అబద్ధాలు అసత్యాలు వండి వార్చి ఎంతసేపటికి మీరు చేసిన పాపాలు కప్పిపుచ్చుకోవడానికి మీ సోషల్ మీడియా, మీ ఫేక్ మీడియా ఛానల్స్లో, మీ అవినీతి పత్రిక సాక్షి పత్రిక సాక్షి ఛానల్లో పుంకాను పుంకాలుగా ఈ అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయటానికి ప్రయత్నించారే తప్ప రెండు నిండు ప్రాణాలు మీ పర్యటనలో.